హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక మా ఇంట్లో అయితే పనులు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు టెన్ అవుతుంది మా ఇంట్లో టైం వచ్చేసి. అత్తమ్మ, ఇవాళ ఏం చేస్తున్నావు?
టమాటా రొప్ప చేసినా దాన్ని పోపేస్తున్నా.
Okay, good morning mummy.
Good morning.
నువ్వేం చేస్తున్నావు?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే శివరాత్రి మార్నింగ్ ఈ వ్లాగు. ఇప్పుడు వచ్చేసి మా వంటలు అయితే స్టార్ట్ అయినాయి. లేట్ అయింది, కాకపోతే తొమ్మిది గంటల వరకే కావాలి కానీ లేట్ అయింది. నైట్ పడుకోలేదు, అందుకే మార్నింగ్ లేసేసరికి లేట్ అయింది. పప్పు అయింది, వంకాయ ఫ్రై అయింది, అండ్ పచ్చి పులుసు అండ్ చిక్కుడుకాయ ఆలు వండుతున్నాం. మమ్మీ వచ్చేసి పూరి చేస్తుంది.
మూత పెట్టు, మూత పెట్టి.
ఇంకా ఇగో టమాటా పప్పు అయింది. ఇక్కడ వచ్చేసి వంకాయ ఫ్రై, మాది వంకాయ ఫ్రై. అండ్ ఇదేంటి ఆలు చిక్కుడుకాయ కూర వండుతున్నా.
చిక్కుడుకాయ ఆలు.
గుజరాతీ స్టైల్లో పప్పు, తెలంగాణ స్టైల్ వండిన ఇప్పుడు ఈమె ఫ్రెండ్స్ గుజరాతీ స్టైల్లో వంట చేస్తుంది, తెలంగాణ స్టైల్లో వంట చేస్తుంది.
ఇప్పుడు తెలంగాణ స్టైలే వండిన.
కొన్నే వంటలు వచ్చు, మా మమ్మీ నేర్పించింది, అది కూడా నేర్పిస్తేనే నేర్చుకుంది.
ఏం కథ, ఏమేమి వండుతుర్రు?
మేమా చిక్కుడుకాయ ఆలుగడ్డ ఉడకబెట్టేసిన. మెంతం కూరనైతే నేనైతే అది అయిపోయేదాకా వాడుతూనే ఉంటాను. మెంతం కూర లేని నాకు కూర ఎందుకో తినబుద్ధి కాదు. ఈ మెంతం కూర దొరకనప్పుడు ఎట్లా చేస్తున్నాయేమో, ఆలుగడ్డ కూర, చిక్కుడుకాయ కూర, వంకాయ ఫ్రై. వంకాయ ఫ్రైలో కూడా బాగుంటుంది మెంతం కూర, చిక్కుడుకాయ ఫ్రైలో కూడా బాగుంటుంది, అన్నిట్లల్లా.
చేసిన.
అండ్ ఇదేంది దోసకాయ టమాటా వండుతాం చూసినావా, దోసకాయ టమాటా కూడా మెంతం కూర వేసి వండాలి, సూపర్ ఉంటుంది. అన్నిట్లలో వేయాలి. నేను ఒక పొద్దు ఎన్ని గంటలకు ఇడిచేది?
పదకొండు
నువ్వు
పదకొండు గంటలు
పదకొండు గంటల వరకా? అందరూ ఆరు గంటల వరకే కదనే ఇప్పేది.
టైం కూడుకునే టైం
పాప అమ్మమ్మకు లేట్ అయిపోయింది, ఆరు గంటల వరకే ఇడవాలి పాప. మేమే
జల్లిగా.
ఈ కిచెను చిన్నగా ఉంటుంది, ఇందులో ముగ్గురం పట్టాలంటే పట్టం. వంట చేయాలంటే ఒకరు అటు జరగాలి, ఒకరు ఇటు జరగాలి. చూపిస్తా మీ ఇళ్ళలో కూడా సింకు మీద గిట్లే కూర్చొని చింతపులుసు తీసుకుతారా నాకు ఒకసారి చెప్పండి. మా ఇంట్లో అయితే సింకు పైన కూర్చుంటుంది ఆమె. లేచింది చూడండి వీడియో తీయంగానే.
ఇంకెంతసేపు పడుతుంది?
అదేంటిది నువ్వు ఇంకా టైం పడుతుంది.
అమ్మమ్మ వచ్చేసి ఒక పొద్దు కదా, ఇక పూరి కూడా చేసేస్తుంది అట్లనే దేవుడికి.
ఇక అత్తమ్మ అయితే స్వీట్ చేస్తుంది. అక్కడ పూరీలు అయితే అయిపోయినాయి. ఇంకేముంది అంతే కదా. ఈ కూర మనకు అంటే ఇలా అల్లం పేస్ట్ ఉల్లిగడ్డ వేసిన, ఇది మాకు దేవుడికి అల్లము ఉల్లిగడ్డ ఎక్కదు కాబట్టి అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ వేయకుండా వంట చేసినాము దేవుడి మటుకు.
మా ఇంట్లో పూజ అయితే స్టార్ట్ అయింది. అమ్మమ్మ అయితే ఇప్పుడు పూజ చేస్తుంది.
అయిపోయిందా? అంతేనా ఇక ఒక పొద్దు?
అయిపోయింది.
చూసారుగా ఫ్రెండ్స్, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకే బాయ్. నా వీడియో కనుక నచ్చినట్టయితే please subscribe, like, share, comment. ఓకేనా? బాయ్.